TDP MP Kesineni Nani MP పదవితో పాటు టీడీపీ కూడా రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. గత కొంతకాలంగా కృష్ణా జిల్లా టీడీపీలో జరుగుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలోనే ఆయన నిర్ణయం తీసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. గతంలో అయితే జనవరి 27న తిరువూరులో చంద్రబాబు సభ ఉంది. ఈ సభ నేపథ్యంలోనే సభ ఏర్పాట్లకు సంబంధించి కేశినేని నాని, కేశినేని చిన్ని ఇద్దరు సోదరులు అయితే అక్కడ ఆ ఏర్పాట్లు పరిశీలించడానికి అయితే వెళ్ళారు. అక్కడ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో అయితే కేశినేని నాని ఫోటో లేకపోవడంతో కేశినేని నాని అనుచరులు అయితే ఆందోళన చేపట్టారు, ఫ్లెక్సీలను చింపేశారు. ఈ నేపథ్యంలో అక్కడ కాసేపు అయితే బాహాబాహి అయితే కొనసాగింది. ఆ తర్వాత కూడా చంద్రబాబు అంటే టీడీపీ అధినేత చంద్రబాబు నుంచి అయితే కేశినేని నానికి ఒక మెసేజ్ సందేశం వెళ్ళినట్లయితే మనకు తెలుస్తుంది. నువ్వు విజయవాడ అంటే విజయవాడ రాజకీయాల్లో నువ్వు జోక్యం చేసుకోకూడదు, వచ్చే ఎంపీ అంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ సీటు వేరొకరికి ఇస్తున్నట్లయితే చంద్రబాబు కేశినేని నానికి సందేశం అంటే తన అనుచరులతో సందేశం పంపినట్లయితే మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే కేశినేని నాని అయితే కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆయన ట్విట్టర్ ద్వారా ఈ నిర్ణయాన్ని అయితే వెల్లడించారు. తన అవసరం టీడీపీకి లేదని చెప్పి చంద్రబాబు భావిస్తున్నారు. సో నేను టీడీపీకి తాను అవసరం లేదు కాబట్టి నేను టీడీపీలో ఉండలేనని చెప్పేసి అయితే కేశినేని నాని అయితే ట్విట్టర్ ద్వారా తెలిపారు. ఈ నేపథ్యంలోనే త్వరలోనే లోక్సభ స్పీకర్ని కలిసి తన రాజీనామాను సమర్పిస్తానని, ఆ తర్వాత టీడీపీ పదవికి రాజీనామా చేస్తానని చెప్పేసి అయితే కేశినేని నాని అయితే ట్విట్టర్ ద్వారా తెలిపారు. సో కేశినేని నాని తర్వాత ఏ పార్టీలో చేరతారనేది సర్వత్రా ఆసక్తి నెలకొన్నది. అయితే అటు బీజేపీకి అలాగే వైసీపీతో కూడా కేశినేని నానికి సత్సంబంధాలు ఉన్నాయి. బీజేపీలో చేరతారా వైసీపీలో చేరతారా అనేది ఇంకా స్పష్టత రాలేదు. అయితే బీజేపీ టీడీపీ జనసేన అలయన్స్లో ఎన్నికల పోటీకి వెళ్ళినట్లయితే కేశినేని నాని బీజేపీకి వెళ్ళకపోవచ్చు, వైసీపీకి వెళ్ళే అవకాశం ఉందని అయితే రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. సో కేశినేని నాని రాజీనామా కూడా టీడీపీకి కాస్త ఇబ్బంది అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఎంపీగా ఉన్నారు, సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు, ఆయన కాస్త కూస్తో అక్కడ పలుకుబడి ఉంటుంది. సో ఈ నేపథ్యంలో కేశినేని నాని టీడీపీకి రాజీనామా చేయడం ఆ పార్టీకి నష్టమే అని చెప్పేసి అయితే రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.